చాట్ జీపీటీ చెప్తా ఉంది రోజు ఏం జరుగుతుంది, ఏం కథ, ఏ పేపరు ఎవరి కోసం రాస్తున్నది, ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నాయని చెప్పేసి క్లియర్గా చెప్తున్నది లెక్క. ఇక ఆంధ్రజ్యోతి దినపత్రిక 25 తారీఖు 1వ నెల 2026. ఆంధ్రజ్యోతి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు స్వతంత్ర రాజకీయ శక్తులుగా కనిపించరు. స్వతంత్ర రాజకీయ శక్తులు లేక దుప్పేది వీళ్ళు ఏదో ఇట్లా వచ్చిండ్రులే, వాళ్ళకు తప్పని పరిస్థితుల్లో ఏదో వేసిండ్రులే, పొరపాటున జరిగిపోయింది అన్నట్టుగా రాసుకొస్తుంది. లోపల లోపల మనకేం అర్థం కాకుండానే స్లో పాయిజన్ ఇచ్చేస్తుంది, లోపల విషం ఎక్కిస్తుంటుంది అనమాట ఈమె. ఇక ఓసీలకు స్పష్టమైన ప్రాధాన్యం, స్పష్టమైనటువంటి ప్రాధాన్యం, అగ్రవర్ణాలకు స్పష్టమైన ప్రాధాన్యం ఇచ్చేస్తుంది. మీరు గ్రేటు గొప్ప తురుములు ఎట్లా అని చెప్పి రాస్తుందట. బీసీలకు ప్రమాదకరమా అని అడిగితే బీసీల సమస్యలను న్యాయ పోరాటాలుగా కాకుండా సమస్యలుగా చూపిస్తుంది. సమస్య ఇది న్యాయ పోరాటం ఎట్లయితుంది, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇట్లా చూపిస్తాను అన్నమాట ఈమె. రిజర్వేషన్ వ్యతిరేక భావజాలానికి మేధో వేదిక ఇస్తుంది. బీసీల రాజకీయ చైతన్యాన్ని డెలిగిటమైజ్ చేస్తుంది అని చెప్పేసి అంటుంది. మొత్తం మీద బీసీల రాజకీయ చైతన్యం అనేటువంటిది లేదు, పెద్ద ఏం లేదు, అది ఉట్టిదే అదంతా ఓ అనే కథ చేస్తాడ ఈమె. కాబట్టి ఇక్కడ రేటింగ్ చూసుకుంటే 5 స్టార్కి 2 స్టార్ ఇచ్చింది చాట్ జీపీటీ. ఈనాడు చూద్దాం. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి సంఖ్యలుగా మాత్రమే చూపిస్తుంది. ఏ ఎంత ఇంతమంది ఉన్నారు అంతేగాని ఏం లేదు. బాధ, వివక్ష, పోరాటాలు కనిపించవు. ఈ విషయాలు రాయది. బాధలు ఉన్నాయి, ఇలా కష్టాలు ఉన్నాయి, పోరాటాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏం రాయదంటే ఈమె. ఎవరు? ఈనాడు. ప్రభుత్వం ఇచ్చింది అనే కోణంలో ప్రభుత్వం ఇచ్చింది ఇలా అడుక్కుంటున్నారు. ఈ కథ కనిపిస్తుంది అనమాట. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి ఏ పేపర్ ఏమని రాస్తుంది, ఏమని ఉద్దేశంతో రాస్తుంది అనేది. ఓసీల ట్రీట్మెంట్ ఎట్లుంటుందంట, మిడిల్ క్లాస్ ట్యాక్స్ పేయర్స్, వీళ్ళేమో పన్నులు కట్టేటోళ్ళు, తర్వాత మధ్యతరగతి వాళ్ళని చెప్పేసి ఓసీలకు సంబంధించి అంటూ పాజిటివ్ ఇమేజ్ ఓసీల ఆందోళనకు ఎక్కువ స్పేస్ ఇస్తుందంట ఈనాడు దినపత్రిక. చూసుకో ఇక అగ్రవర్ణాలు మంచోళ్ళు, తర్వాత ఇట్లా అని చెప్తుందన్నమాట. ఇట్లా ప్రభుత్వ వైఖరి ఎట్లుంటుంది, ప్రత్యక్ష భజన కాదు, కానీ సిస్టమ్కు అనుకూలమైనటువంటి మౌన మద్దతు ఉంటుంది. లోపలికి వెళ్ళి మెల్లగా గుచ్చుకుంటూ వస్తుంది అన్నమాట ఇట్లా. ఎవరు? ఈనాడు. ఇక బీసీలకు ఎలా అంటే అత్యంత ప్రమాదకరం, ఎందుకంటే బీసీల ఆగ్రహాన్ని చల్లారుస్తుంది, ప్రశ్నించే ఆలోచనను నిర్వీర్యం చేస్తుంది. ఏం లేదు మంచిగా ఉన్నది, అంతా సెట్ అయిపోతుంది, ఏం టెన్షన్ లేదు అని రాసుకొస్తారనమాట. దీంతో రేటింగ్ చూసుకుంటే 5 స్టార్కి 2 స్టార్ ఇచ్చింది చాట్ జీపీటీ.